మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈ రోజు కాళేశ్వరం కమిషన్ లో భాగంగా ఈ రోజు మమ్మల్ని పిలవడం జరిగింది కమిషన్ అడిగినటువంటి అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పడం జరిగింది వారికి సమాధానాలు నోటి మాటగా చెప్పడమే కాదు అన్ని రకాల ఎవిడెన్స్ కూడా పూర్తి స్థాయిలో అందించడం జరిగింది నేను మీడియాతో కూడా ఒకటే కోరుతా ఉన్నా ఎందుకంటే మేము కమిషన్ ముందు వచ్చి ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడము ఇతర అంశాల జోలికి వెళ్ళను రాజకీయాలు ఉంటే రేపు మాట్లాడుకుందాం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రేపు అడగండి అన్నిటికీ ఆన్సర్ ఇస్తా బట్ ఈ రోజు ఎందుకంటే కమిషన్ ముందు ఏం జరిగిందో మీకు కావాలి ఎందుకంటే ఐ కెనాట్ మిస్ గైడ్ లోపల ఒకటి చెప్పి బయట ఒకటి చెప్పడం అనేది తప్పది లోపల ఏం జరిగింది కమిషన్ కు నేను ఏం చెప్పాననేటువంటి అంశాలు మాత్రమే ముందు ఉంచుతాను మీకు మిగతా ఎన్ని క్వశ్చన్స్ ఉన్నా ఎన్ని పొలిటికల్ గా కావాలన్నా రేపు మాట్లాడుకుందాం టుడే ఐ విల్ నాట్ స్పీక్ ఎనీ పాలిటిక్స్ ముఖ్యంగా మొట్టమొదలు తమ్మిడి హట్టి నుంచి మేడిగడ్డకు ఎందుకు మార్చారు అనే దాని మీద చాలాసేపు డిస్కషన్ జరిగింది దానికి నేను సవివరంగా సమాధానం చెప్పడం జరిగింది ముఖ్యంగా కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ ప్రభుత్వం తమ్మిడి హట్టి దగ్గరే దాన్ని కట్టడానికి అన్ని రకాల ప్రయత్నం చేశాము నేను ఇరిగేషన్ మంత్రి అయినప్పుడు రివ్యూ చేసుకుంటే ప్రాణహిత చేవేళ్ల ప్రాజెక్టును ఏడు భాగాలు ఇరవై ఎనిమిది ప్యాకేజీలుగా నిర్ణయించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించారు హెడ్ దగ్గర పని స్టార్ట్ చేయకుండా తోకల దగ్గర పని స్టార్ట్ చేసింది ఎక్కడైతే నీళ్లు డ్రా చేయాలో ఎక్కడైతే తమ్మిడి హెడ్ దగ్గర నుంచి నీళ్లు తేవాలో అక్కడ నుంచి పని ప్రారంభించకుండా ఎక్కడెక్కడో కాలువలు టన్నర్లు తవ్వారు సో నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత రివ్యూ చేసి మరి ఈ ప్రాజెక్టులో ఆల్రెడీ ఖర్చు జరిగింది కదా దీని కొనసాగించాలని అప్పటి మహారాష్ట కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కన్సల్ట్ చేశాం హసన్ మిష్రిఫ్ గారు కర్ణాటక ఇరిగేషన్ మినిస్టర్గా ఉంటే ఆయన దగ్గరికి ప్రభుత్వం ఏర్పడ్డ నెల రోజులకే వెళ్లి మీరు దయచేసి మాకు అనుమతి ఇవ్వండి మేము ఇక్కడే మహారాష్ట ప్రభుత్వానికి మేము కోరాం దయచేసి మాకు అనుమతి ఇవ్వండి మేము మా వాళ్ళు మాకంటే ముందున్న ప్రభుత్వం మరి తమిడి హట్టిని నిర్ణయించుకుని ఆల్రెడీ పనులు ప్రారంభించారు ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పిలిచారు మమ్మల్ని ఇక్కడ కట్టుకోవడానికి అనుమతి ఇవ్వండి అని అప్పటి మహారాష్ట కాంగ్రెస్ మంత్రి నీటిపారుదల శాఖ మంత్రి హసన్ మిష్రిఫ్ గారిని కోరాం ఆ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ కూడా కమిషన్ కు అందించాను ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి మిష్రిఫ్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే మేము ఏడేళ్లుగా ఇక్కడ కట్టడానికి ఒప్పుకోలేదు మా రాష్ట్రంలో ధర్నాలు ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి మేము నూట యాభై రెండు మీటర్ల దగ్గర ఒప్పుకోలేము ఈ విషయం మీద మా ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్ గారు మీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఇప్పటికే లేఖ రాశారు అని ఆ లేఖ నాకు అందించారు ఆ లేఖని ఇప్పుడు కమిషన్ దృష్టికి తీసుకుపోయాను నేను ఆ లేఖలో ఏముందంటే మీకు మీరుగా నిర్ణయించుకొని పనులు ప్రారంభిస్తే మీరు చేసే ఖర్చు మీరు చేసే డబ్బు ఏదైతే ఖర్చు చేస్తుండో అదంతా వృధాగా మారే అవకాశం ఉంది అని పృథ్వీరాజ్ చౌహాన్ గారు మన రాష్ట ముఖ్యమంత్రికి రాసిన లేఖను ఆనాటి కాంగ్రెస్ మంత్రి నాకు ఇచ్చారు అంటే మీరు ఇట్లా పోతున్నారు తప్పు అనే విషయం ఆ విషయం కూడా కమిషన్ దృష్టికి తీసుకుపోయాం ఎట్ ద సేమ్ టైం ఒక ఐదారు మీటింగ్లు జరిగినాయి మహారాష్ట్ర తెలంగాణ మధ్య ఐదారు మీటింగ్లు మినిస్టర్ లెవెల్లో ఇంజనీర్ల లెవెల్లో ఫైనల్ గా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా మహారాష్ట్రకు వచ్చి మహారాష్ట ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారితో జరిగిన చర్చల మొత్తం సారాంశాన్ని వారికి చెప్పే ప్రయత్నం చేశాం ఎందుకంటే అనేక ప్రయత్నాలు చేశాం మహారాష్టలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంపై బీజేపీ ప్రభుత్వం వచ్చింది అప్పుడు గిరీష్ మహాజన్ గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంటే రెండు వేల పదిహేను జనవరిలో నేను వెళ్లి గిరీష్ మహాజన్ గారిని కూడా మీరు ఎంత నష్టపరిహారం అడిగినా ఇస్తాము దయచేసి మాకు ఉద్యమాల్లో నుంచి వచ్చిన ప్రభుత్వం నీళ్ల కోసమే తెలంగాణ ఉద్యమం జరిగింది నీళ్లే మాకు జీవాధారం మాకు తమ్మిడి హట్టి దగ్గర అనుమతించండి అని గిరీష్ మహాజన్ గారిని కూడా కోరా ఆయన కూడా ససేమిరా అన్నారు అప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా వచ్చి అక్కడ మహారాష్ట్ర రాజ్ భవన్ లో విద్యాసాగర్ రావు గారి గవర్నర్ గారి సమక్షంలో మహారాష్ట ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారిని పదిహేడు ఫిబ్రవరి రెండు వేల పదిహేను రోజు తమ్మిడి దగ్గర బ్యారేజ్ కట్టడానికి అనుమతి ఇవ్వండి అని అనేక రకాలుగా కేసీఆర్ గారు మహారాష్ట ప్రభుత్వాన్ని మహారాష్ట ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తులు చేశారు అయినా వారు ససేమిరా అన్నారు ఫడ్నవీస్ గారు మాట్లాడుతూ మాకంటే ముందు ఏడేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఏడేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం తమ్మిడిహట్టి దగ్గర ఒప్పుకోనప్పుడు ఇలా నేను బీజేపీ గవర్నమెంట్ ఆ రోజు తమ్మిడి దగ్గర కట్టొద్దని నేనే ధర్నాలు చేసినా పోరాటాలు చేసినా ఇవాళ నేనెట్ల ఒప్పుకుంటా రాజకీయంగా అది ఎట్లా సాధ్యమైతది ఒప్పుకునే ప్రశ్నే లేదని ఆ రోజు కరాఖండిగా మహారాష్ట ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి చెప్పారు ఏడేండ్లు మహారాష్ట్రలో కాంగ్రెస్ ఢిల్లీలో కాంగ్రెస్ మన దగ్గర కాంగ్రెస్ మూడు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న తమ్మిడి దగ్గర బ్యారేజీకు ఒప్పించడంలో అగ్రిమెంట్ చేయడంలో పనులు చేయడంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శ్రీధర్ బాబు వీళ్లే తెలంగాణ ప్రాంతం నుంచి మంత్రులుగా ఉన్నారు మీరు పట్టించుకోలే ఏడేళ్లు మీరు చేయలే బట్ అయినా మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేశాం ఇంత మధ్యలోనే ఈ సమయంలోనే సెంట్రల్ వాటర్ కమిషన్ తమ్మిడి హట్టి దగ్గర నీళ్లు లేవు అని రెండు లేఖలు రాసింది రెండు లేఖల్లో స్పష్టంగా అక్కడ నీటి లభ్యత తక్కువ ఉంది మీరు ప్రత్యామ్నాయం చూసుకోండి అని మరి కేంద్ర సిడబ్ల్యూసీ మనకు చెప్పడం జరిగింది అదేవిధంగా అదే సిడబ్ల్యూసి మీరు కట్టిన రిజర్వాయర్లు తక్కువ ఉన్నాయి రిజర్వాయర్ల సంఖ్య పెంచుకోండి అని కూడా చెప్పింది ఇవన్నీ లెటర్లు కూడా ఈ రోజు కమిషన్ కి ఇచ్చాం సిడబ్ల్యూసీ నుంచి వచ్చిన మూడు లేఖలు ఈ రోజు కమిషన్ కి ఇచ్చాం అప్పుడు కూడా కేసీఆర్ గారు ఒకవైపు మహారాష్ట్ర ఒప్పుకోవడం లేదు రెండవ వైపు లేవు ఈ పరిస్థితుల్లో ఏం చేయాలని కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ కు కేసీఆర్ గారు మరి ఏం చేయాలో ప్రత్యామ్నాయం సూచించండి అని వ్యాబ్కోస్ కు మేము ఇవ్వడం జరిగింది వ్యాబ్కోస్ ఎవరో అల్లాటప్ప సంస్థ కాదు అది సిడబ్ల్యూసీలో అంతర్భాగము కేంద్ర జలవనరుల శాఖలో అంతర్భాగము ఆ వ్యాప్కోస్ కిస్తే వ్యాబ్కోస్ లైడార్ సర్వే చేసి గా ఎగ్జామిన్ చేసి మాకు మేడిగడ్డ దగ్గర నీటి లభ్యత ఉంటుంది అక్కడ ప్రాజెక్టు కట్టుకోండి అని అనే సంస్థ చెప్పింది ఆ వివరాలు కూడా కమిషన్ కు అందించాం సో వ్యాబ్కోస్ నివేదిక మేరకు సెంట్రల్ వాటర్ కమిషన్ సూచనల మేరకు మహారాష్ట్ర ఒప్పుకోకపోవడం వల్ల మన ఇంజనీర్ల రికమెండేషన్ మేరకు ఆనాడు రాష్ట ప్రభుత్వం నీళ్లు లేని చోట నుంచి నీళ్లున్న చోటకు మేడగడ్డ ప్రాజెక్టుకు రూపకల్పన చేశాం మీరు ఆనాడు నీళ్లు లేని చోట ప్రాజెక్టు ఇరికిచ్చే ప్రయత్నం చేసినారు ఏడేండ్లలో మహారాష్ట్రను ఒప్పించలేకపోయారు అక్కడ వైల్డ్ లైఫ్ ప్రాజెక్ట్ కూడా ఉంది చాప్రాల్ అనే వైల్డ్ లైఫ్ ప్రాజెక్ట్ కూడా తమ్మిడి హెట్ దగ్గర ఉంది వైల్డ్ లైఫ్ ప్రాజెక్ట్ కి అనుమతి రావాలంటే అవుతుంది మరి పోరాటాల నుంచి నీళ్ల కోసం ఉద్యమించిన తెలంగాణ ప్రభుత్వం నీళ్ల కోసం మేము వ్యాబ్కోస్ యొక్క ఆలోచన మేరకు సూచనల మేరకు నీళ్లు లేని చోట మీరు ప్రాజెక్టు ప్రతిపాదిస్తే నీళ్లు ఉన్న చోటికి మార్చడం జరిగింది ఎందుకు మార్చామనేది డాక్యుమెంట్స్ ఎవిడెన్సెస్ మీటింగ్ మినిట్స్ సెంట్రల్ వాటర్ కమిషన్ లెటర్లు మహారాష్ట్ర ముఖ్యమంత్రి రాసిన లెటర్ అన్నింటినీ కూడా కమిషన్కు పూర్తి ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది ఎందుకు మార్చవలసి వచ్చిందో సవివరంగా చెప్పేటువంటి ప్రయత్నం మేం చేయడం జరిగింది కాళేశ్వరం కార్పొరేషన్ కు కేబినెట్ అనుమతి ఉందా అని అడిగారు కేబినెట్ అనుమతి ఉంది అని స్పష్టంగా వివరాలన్నీ కూడా అందించడం జరిగింది బ్యారేజీ లొకేషన్ మార్పుల గురించి కూడా అడిగారు అన్నారం సుందిల్ల గురించి అది ప్యూర్లీ టెక్నికల్ డెసిషన్ ఇంజనీర్లు డిటైల్డ్ సర్వే ఆధారంగా దేశంలో అనేక ప్రాజెక్టులకు కూడా ఈ రకంగా మారుతుంటాయి మన నాగార్జున సాగర్ కూడా మారింది ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కూడా మారింది సో అది ఏదో డెసిషన్ బ్యారేజ్ కొంత ముందుకు వెనకకు జరిగేది అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు అనేటువంటి విషయాన్ని కూడా కమిషన్ గారు అడిగినప్పుడు మేము చెప్పడం జరిగింది మొత్తంగా ఈ ప్రాజెక్టులో రిజర్వాయర్ల కెపాసిటీ ఎంత నీటి నిల్వ సామర్థ్యం ఎంత ఉంది అని అడిగితే నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం ఉందని చెప్పి కూడా మేము వారికి చెప్పడం జరిగింది అదేవిధంగా కాళేశ్వరం ను కొంతమంది ఇవాళ పిచ్చి పిచ్చిగా కూలేశ్వరం అని మాట్లాడుతున్నారు మొన్ననే నేను ప్రజెంటేషన్ లో కూడా సవివరంగా చెప్పాను కాళేశ్వరంలో వంద భాగాలున్నాయి వంద భాగాల్లో అన్ని ఇంటాక్ట్ ఉన్నాయి లైక్ ఇప్పుడు మనం మొన్న అనుకున్నట్టుగా మూడు బ్యారేజీల్లో అదేవిధంగా కాళేశ్వరంలో పదహారు రిజర్వాయర్లు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌస్ లు రెండు వందల మూడు కిలోమీటర్ల గ్రావిటీ టనెల్లు తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ ఇవన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి ఒకవైపు ముఖ్యమంత్రి గారు మొన్నపై గందమల్లకి శంకుస్థాపన చేశారు మరి గంధమలకు నీళ్లు ఎక్కడి నుంచి పోతాయి మల్లన్న సాగర్ నుంచి పోతాయి మల్లన్న సాగర్ ఎక్కడిది కాళేశ్వరంలో అంతర్భాగం ఇంకొక వైపు హైదరాబాద్ కు మూసీ సుందరీకరణకు నీళ్లు తెస్తా అంటున్నారు ఎక్కడి నుంచి తెస్తా అంటున్నారు మూసీకి హైదరాబాద్ కు ముప్పై టీఎంసీల నీళ్లు తెస్తామంటున్నారు మల్లన్న సాగర్ నుంచి తెస్తామంటున్నారు మల్లన్న సాగర్ ఎక్కడిది కాళేశ్వరంలో అంతర్భాగం అంటే ఇంత స్పష్టంగా ఒకవైపు ప్రభుత్వమే కాళేశ్వరం మీద ఆధారపడి హైదరాబాద్ కు ముప్పై టీఎంసీల నీళ్లు తేవడానికి టెండర్లు పిలుస్తాయి ఇంకొక వైపు మల్లన్న సాగర్ మీద ఆధారపడ్డ గంధమల్లకు టెండర్లు పిలిచి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు ఇంకొక వైపు కాళేశ్వరం కూలింది కుప్ప కూలింది కాళేశ్వరం లేదంటారు అంటే ఇలా ప్రభుత్వం డొల్లతనం పూర్తిగా బయటపడ్డది ఎప్పటికైనా కాళేశ్వరమే తెలంగాణకు లైఫ్ లైన్ జీవధార అనేది ఇలా ప్రజలకు స్పష్టమైంది కమిషన్ ముందు కూడా చాలా వివరంగా అన్ని కూడా మేము ఏదీ నోటి మాటగా చెప్పలే విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సాక్ష్యాధారాలతో సహా గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు సిడబ్ల్యూసీ రిపోర్ట్లు వ్యాబ్కోస్ రిపోర్ట్లు కేబినెట్ నిర్ణయాలు అన్ని కూడా ఆధారాలతో సహా కమిషన్ కోరిన విధంగా మేము సబ్మిట్ చేయడం జరిగింది